హలో ఆల్, ఈరోజు మీకు నా one of the favourite dish ఒకటి చూపిస్తాను. అదేంటంటే వంకాయ విత్ ఎండు రొయ్యలు. ఎండు రొయ్యలు ఎక్కువగా స్మెల్ వస్తుంది అని చెప్పేసి చాలా మంది అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా. సో అలా రాకుండా ఉండాలంటే హాట్ వాటర్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని రొయ్యల హెడ్ అదంతా క్లీన్ చేసి అవి కూడా వేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. సో అలా చేస్తే రొయ్యలు సాఫ్ట్గా అవ్వడమే కాదు, అందులో ఏమన్నా డస్ట్ పార్టికల్స్, ఇసుక ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. అండ్ అంతేకాకుండా స్మెల్ కూడా మనకి ఎక్కువగా రాదన్నమాట. అండ్ ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఆనియన్స్ అవి గోలిన తర్వాత మనం వాటర్లో పెట్టుకున్న రొయ్యల్ని కూడా యాడ్ చేసుకొని అవి మంచిగా రోస్ట్ అయిన తర్వాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా వేసి ఒక 10 మినిట్స్ మగ్గించుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, ధనియాల పొడి, కారం ఇవన్నీ యాడ్ చేసుకోవడమే. అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. అండ్ రొయ్యల్లో విటమిన్ B12 కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈసారి వంకాయలతో ట్రై చేసి చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. సో వీడియో నచ్చితే please like and subscribe. Thank you.